లక్ష్మీపురం గ్రామానికి చెందిన కొంతమంది రైతులు వాళ్ళకు రుణమాఫీ కాలేదని, రుణమాఫీ కావాలని చెప్పి ఇవాళ ప్రజావాణి కార్యక్రమానికి వచ్చి మన కలెక్టర్ సార్కు వినతి పత్రాన్ని అందజేశారు. మాకు రుణమాఫీ కావాలని చెప్పి పరిష్కరించాలని చెప్పి అన్నారు. మరొకసారి ఆ ముచ్చటేందో జర చూసేద్దామా?
ఒక రెండు నినాదాలు చేయరు అబ్బా, ఒక రెండు నినాదాలు చేయరు.
రైతులకు మద్దతు ధర, రైతులకు మద్దతు ధర, వడ్ల మక్కలకు బోనసు, వడ్ల మక్కలకు బోనసు, వడ్ల మక్కలకు బోనసు, పదిహేను పసుపుకు పదిహేను వేల మద్దతు ధర, పసుపుకు పదిహేను వేల మద్దతు ధర, వడ్ల మక్కలకు బోనసు.
ఇదేనా ఇంకా వేరే ఏమైనా ఉన్నాయా?
Five members, okay, right. చలో అటు.
నీళ్ళు వస్తలేవు పొలంలో ప్రాజెక్ట్ చేయడం వల్ల. వీళ్ళు ఏం చేసిన మట్టి పోసుకొని వాళ్ళ భూముల మీద కట్టుకున్నారు. అది ప్రాజెక్టు కెనాల్ వాటర్ పోయిన తర్వాత అది ముప్పై మూడేళ్ళ తర్వాత ఇప్పుడు సిస్టమ్ బయట పెట్టి అందుకే నీళ్ళు పోతలేవు. ఎక్కువ నీళ్ళు వచ్చే వరకు మా భూముల మీదకి వెళ్ళి నీళ్ళు.
ఎన్నుకున్న వాళ్ళు అందరూ మొత్తం కనిపించారు.
జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్. రైతుల ఐక్యత, రైతుల ఐక్యత, జై జవాన్, జై కిసాన్. రుణమాఫీని వెంటనే, రుణమాఫీని వెంటనే, రుణమాఫీని వెంటనే, రుణమాఫీని వెంటనే. జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్.
రైతుకు రైతు భరోసా వెంటనే, రైతు భరోసా వెంటనే, రైతు భరోసా వెంటనే, రైతుల రుణమాఫీ వెంటనే చేయాలి.
ఈ రోజు నుంచే అమలు చేయాలి. జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్. రైతుల ఐక్యత, రైతుల ఐక్యత. రుణమాఫీని వెంటనే, రుణమాఫీని వెంటనే, రైతు భరోసాను వెంటనే, రైతు భరోసాను వెంటనే. జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్. రైతుల ఐక్యత, రైతుల ఐక్యత.
జగిత్యాల జిల్లా లక్ష్మీపూర్ గ్రామస్తులము. మా దురదృష్టం ఏంటంటే మా లక్ష్మీపూర్లో బ్యాంక్ ఉన్నది. బ్యాంక్ ఏమంటే మాకు మేము లక్ష్మీపూర్ ఒక ఆదర్శ రైతులము జిల్లాలోనే. అయితే ఆ బ్యాంక్ ఏదైనా నమ్మకంతో మా అందరికీ రెండు లక్షల రుణమాఫీ ఇచ్చింది. ఈ రెండు లక్షల రుణమాఫీతో లక్ష్మీపూర్ మొత్తం ఒక రెండు వందల మందికి రుణమాఫీ రాలే. దయచేసి గవర్నమెంట్ ఏదన్నా మళ్ళీ టోటల్ చూస్తుంటే మళ్ళీ నైంటీ పర్సెంట్ కాంగ్రెస్ వాళ్ళది. రైతులను కూడా అక్కడ మా లక్ష్మీపూర్ నాకు రైతులంతా నైంటీ పర్సెంట్ కాంగ్రెస్ వాళ్ళది. మాకే రుణమాఫీ రాలేదు. అట్లా రేవంత్ రెడ్డి గారు ఇట్లా ఏ విధంగా వాగ్దానం చేశారో అందరికీ రైతులందరికీ రుణమాఫీ ఇవ్వాలని చెప్పి మేము ఇవాళ కలెక్టర్ గారికి వచ్చినాం. కలెక్టర్ గారికి ఇవాళ కాంపిటీషన్ ఇస్తున్నాము. లక్ష్మీపూర్ తరఫున లక్ష్మీపూర్ గ్రామస్తులకి వచ్చినాం. ఇవాళ ఇట్లా ఇది ఇట్లా అమలు కాకపోతే మొత్తం జిల్లా అంతా రైతులు కూడా వచ్చే పరిస్థితి ఉన్నది. దయచేసి ఆయన కలెక్టర్ ద్వారా మాకు ఇప్పించాలని చెప్పి కోరుతూ.
జగిత్యాల జిల్లా లక్ష్మీపురం గ్రామం నుంచి దాదాపు నూట యాభై మంది నూట యాభై మంది వరకు వరకు రుణమాఫీ కాలేదు. వివిధ కారణాల వల్ల రెండు లక్షల పైబడి ఉన్నవారు ఉన్నారు, లక్షలోపు ఉన్నవారు ఉన్నారు. వారికి వారికి ఎటువంటి రుణమాఫీ కాలేదు. రైతు భరోసా కూడా జనవరి ఇరవై ఆరు వ్యవస్థ ప్రకటించిన రైతు భరోసా కూడా ఇవరకు లేదు. మాకు దయచేసి వెంటనే ఈ రుణమాఫీ చేయాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. రాష్ట్రంలో ఈ ఆరు నిత్య పథకాల్లో రెండే రెండు అమలవుతున్నాయి. ఒకటి గృహజ్యోతి పథకం, ఒకటి మహిళా ఉచిత ప్రయాణం. అదే కానీ మిగతా ఎలాంటి పథకాలు మాకు రావట్లేదు. వెంటనే దీన్ని రేవంత్ రెడ్డి గారు వెంటనే ఈ పథకాలు అమలు చేయాలని నేను రైతులను కోరుకుంటున్నాం. తీసుకో.
ఈరోజు జగిత్యాల జిల్లా వ్యాప్తంగా కనీసం ఒక అరవై వేల పైన రైతులకు ఇప్పటివరకు రుణమాఫీ కాలే. ఒక లక్ష్మీపూర్ నుంచే మేము వచ్చినాం. దగ్గర దగ్గర మేము మేము లెక్క పెట్టిన ఒక నూట నలభై మందికి రాని ఉన్నాయి. అలా లక్ష రూపాయల లోపు వాళ్ళు కూడా ఉన్నారు, రెండు లక్షల పైన వాళ్ళు కూడా ఉన్నారు.
మేము దయచేసి ముఖ్యమంత్రి గారు కూడా నిన్న చెప్తున్నారు, మొత్తం పూర్తిగా రుణమాఫీ చేసామని చెప్తున్నారు. అయ్యా రుణమాఫీ పూర్తిగా అయితే మేము ఇక్కడికి ఎందుకు వస్తాం? మరి మీరు ఏ రకంగా ఇస్తున్నారు? మీరు ఒక హామీ ఒక ఒకటి చెప్పాల్సింది, ఎందుకంటే మాకు నిధులు లేవు, మరి ఇయ్యాల కాకపోతే రేపు ఇస్తామని ఒకటి చెప్పాలా? అది చెప్పక మొత్తం రుణమాఫీ మొత్తం అయిపోయిందంటే ఎట్లా? మరి మేము రుణమాఫీ అయి అయిందన్న అంటే వెనుకన ముందు వస్తాయని వెనుకన ముందు వస్తాయని కొంచెం గొప్ప మంది అని వేచి చూస్తున్నాం. మీరు చెప్పిన దానికి అలా జరిగిన దానికి తేడా లేదా? మరి మీరు మీరు మీ దగ్గర ఇక్కడ ఇంటెలిజెన్స్ ఉంది, ఇక్కడ మొత్తం మంది అసలు అధికారుల ఎంత మాఫీ అయింది ఎంత కాలేదని మీరు తెప్పించుకోవచ్చు కదా. మీరు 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 అన్న మా మీరు అన్న హామీని నిలబెట్టుకోమంటున్నాం. మీరు గతంలో విపక్షంలో ఉన్నప్పుడు లక్ష ఉంటే రెండు లక్షలు తెచ్చుకోమన్నారు, రెండు లక్షలు తీసుకొస్తే ఎంతైనా మీకు తొమ్మిదో తారీఖు డిసెంబర్ తొమ్మిదో తారీఖున మీకు మాఫీ చేస్తామన్నారు. మరి ఏదయ్యా ఇవాళ ఇప్పటికీ సంవత్సరం ఎక్కువ అయిపోతుంది, ఇప్పటికి కూడా మాఫీ కాలేదు. నాలుగు విడతలన్నా మాఫీ చేసారు. మరి ఇంకా కూడా నలభై శాతం మంది కన్నా ఎక్కువ మంది రైతులం రుణమాఫీ కాని రైతులం ఉన్నాం. మీ మీడియా ద్వారా ఒకటే కోరుతున్నాం, దయచేసి ఏదైనా ఒక ప్రకటించుర్రి, ఈ నెలనా రెండు నెలల మేము ఇస్తామని ఒక భరోసా ఇస్తానన్నా రైతులు ఆందోళన చెందుకుంటుంటారు. దయచేసి మీ ద్వారా ప్రకటించాలని కోరుతున్నాం.